హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు గారెలు చేస్తున్నానండి. అందుకోసం ఒక చిటుకు సాల్ట్ తీసుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పు అండి ఇది. నేను ఒక మీడియం సైజ్ ఆనియను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి మిక్సీ వేసేదానికంటే కూడా పిండితో కూడా ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి మినప్పిండిలో కలిపేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇట్లాగా. నేను ఇంతకుముందు మిక్సీ వేసి చేశాను పచ్చిమిర్చి పంటికి తగలకుండా ఉండాలని, కానీ నాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఇవి నూనెలో కాలుతాయి కదండి బాగా, మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, కాలినప్పుడు ఈ పచ్చి పచ్చిమిర్చి ముక్కలు అక్కడక్కడ తగలుతూ ఉంటే నమిలేటప్పుడు అవి కాంబినేషన్ బాగుంటుందండి. నాకు ఇష్టం అట్లా. నేను కొంచెం బాగా మెత్తంగా వేసుకున్నానండి మినప్పప్పు. కొంతమంది కచ్చాపచ్చగా కూడా మిక్సీ వేస్తారు. మనం వడలు చేసేటప్పుడు ఇట్లాగా నీళ్లు పెట్టుకొనేసి ఒక గ్లాస్ నీళ్ళు, ఈ క్లాత్ నేను సపరేట్గా పెట్టుకుంటానని చెప్పి చెప్పాను కదండి. వడలకు కానివ్వండి, నేను సద్ద వడలు చేసేటప్పుడు కూడా ఈ క్లాత్ చూపించాను. ఇది ఓన్లీ ఇట్లాంటి పిండి వంటకాలకు మాత్రానికే వాడతానండి. సపరేట్గా కుట్టి పక్కన పెట్టేసి ఉంటాము. ఆయిల్ ఎప్పుడైనా సరే బాగా డీప్గా వేడిగా ఉండాలండి డీప్ ఫ్రై చేసేదానికి. తర్వాత మీడియం ఫ్లేమ్కి పెట్టుకోవాలి. స్టార్టింగ్ మాత్రానికి బాగా వేడిగా ఉండాలి. తర్వాత తర్వాత కొంచెం తగ్గి మీడియంగా పెట్టుకుంటే లోపల కూడా బాగా వేగుతాయండి. మీరు చేసేటప్పుడు గమనించారో లేదో, నేను చాలా సన్నగా అంటే పల్చగా చేశాను, అవి బాగా పొంగుతున్నాయి, గమనించారో లేదో. బాగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఎక్కువ మ్యాక్సిమం కలిపేటట్టుగా చూస్తానండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నందువల్ల లోపల కూడా బాగా వేగుతాయి. నా గారెలు ఎట్లా ఉంటాయంటే అండి, లో పైనంతా కరకరలాడతాయండి, లోపల మాత్రానికి కొంచెం బాగా మెత్తంగా దూది లెక్క ఉంటాయండి. మా అబ్బాయి వచ్చాడు హైదరాబాద్ నుంచి. ఇంకా మా అత్తయ్య పాపం వాడు ఎప్పుడు తింట ఎప్పుడు వస్తాడో ఏంటో వేస్ట్ చేసి పెట్టమ్మా అని చెప్పేసి అనింది. ఇంకా అందుకని వాడికైతే ఏం ఇంట్రెస్ట్ లేదండి ఈ వడలు ఇవన్నీ. వాడికి ఇరవై నాలుగు గంటలు పిజ్జాలు, బర్గర్లు, ఈ టైప్ బయట food, fast food type interest చూపిస్తాడు. ఇంట్లోనే చేయమంటాడు నన్ను, ఏమన్నా నూడిల్స్ కానివ్వండి ఈ టైప్. ఇంకా మా అత్తయ్య కూడా అడిగింది, వాళ్ళు తింటారు కదా అనేసి వాళ్ళు చేశానండి. చాలా బాగుంటాయండి. వేడి వేడి గారెలు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.